హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో ఏపీ పెన్షనర్లకు సంబంధించి రెండు అతి ముఖ్యమైన విషయాలు అయితే తెలుసుకుందామండి. దయచేసి ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. ఇక రాష్ట్రంలోని పెన్షనర్లందరూ లైఫ్ సర్టిఫికేట్ ఇరవై తొమ్మిది ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు లోపల జీవన్ ప్రమాణ్ ద్వారా ఆన్లైన్లో ఇచ్చి ఉన్నారు. కానీ రాష్ట్రంలో ఇంకా కొంతమంది పెన్షనర్లు వివిధ కారణాల వలన లైఫ్ సర్టిఫికేట్ను ఇంతవరకు ఇవ్వలేదని తేలింది. ఇలా మిగిలి ఉన్న వారందరూ కూడా మాన్యువల్గా లైఫ్ సర్టిఫికేట్ను పూర్తి చేసి స్వయంగా వెళ్ళి సంబంధిత ఉప ఖజానా అధికారులకు ఇవ్వవలసిందిగా ఉంది. స్వయంగా వెళ్ళలేని వారు ఆయా ఉప ఖజానా అధికారి పరిధిలో గెజిటెడ్ అధికారి చేత అటెస్టేషన్ చేయించి రిజిస్టర్ పోస్ట్ ద్వారా పంపవలెను. కావున పై పద్ధతిలో, ఇప్పుడు చెప్పుకున్న పద్ధతిలో లైఫ్ సర్టిఫికేట్ ఇంతవరకు ఇవ్వని వారు పెన్షన్ నిలిపివేయబడుతుంది. కావున తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా అయితే పెన్షనర్స్ అసోసియేషన్ కోరుచున్నారండి. సో రాష్ట్రంలోని పెన్షనర్స్ ఇన్కమ్ ట్యాక్స్ పరిధిలోకి వచ్చిన రెండవ అతి ముఖ్యమైన విషయం ఏంటంటే, రాష్ట్రంలోని పెన్షనర్స్ ఇన్కమ్ ట్యాక్స్ పరిధిలోకి వచ్చిన వారు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంది. ఏంటంటే, ఏ పెన్షనర్ దగ్గర అయితే ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగు ఫైనాన్షియల్ ఇయర్ అంటే రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు సంబంధించి ఇన్కమ్ ట్యాక్స్ రికవరీ చేయబడుతుందో వారు జూన్ రెండు వేల ఇరవై నాలుగులో సంబంధిత సబ్ ట్రెజరీ అధికారుల దగ్గర నుంచి, పెన్షనర్స్ అసోసియేషన్ ఆఫీసుల దగ్గర నుంచి కానీ ఎక్కడో ఒక చోట ఫామ్ సిక్స్టీన్ తీసుకోవాల్సిందిగా మనవి. సో ఆ తర్వాత ఫామ్ సిక్స్టీన్తో పాటు మీరు పన్నెండు నెలల పెన్షన్ వివరాలను స్టేట్మెంట్తో పాటు మీకు తెలిసిన ఇన్కమ్ ట్యాక్స్ ఆడిటర్ ద్వారా అయితే ముప్పై ఒకటి జూలై రెండు వేల ఇరవై నాలుగు లోపల ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ సబ్మిట్ చేయవలసింది అంటే తప్పకుండా అదైతే చేయవలసిందిగా. సో జూలై ముప్పై ఒకటి లోపల ఇన్కమ్ ట్యాక్స్ రికవరీ సబ్మిట్ చేయించో తర్వాత అపరాధ రుసుము చెల్లించవలసి వస్తుంది. కావున కావున సహా సకాలంలో ఇన్కమ్ ట్యాక్స్ రికవరీ సబ్మిట్ చేయవలసిందిగా అయితే మనవి అండి. ఇన్కమ్ ట్యాక్స్ సంబంధం లేకుండా సంవత్సరంలో మొత్తం పెన్షన్ మూడు లక్షలు పైబడిన వారు కూడా ఇన్కమ్ ట్యాక్స్ సకాలంలో రికవర్ సకాలంలో రిటర్న్స్కి అయితే ఈ ఫైలింగ్ చేసుకుంటే మంచిది. కావున ఈ విషయాలన్నీ పెన్షనర్స్ గమనించవలసిందిగా అయితే కోరుచున్నాము. సో ఈ రెండు విషయాలు తప్పకుండా అయితే ఎవరైతే ఇంకా సర్ట్ లైఫ్ సర్టిఫికేట్ సబ్మిట్ చేయలేదో వారు, ఇన్కమ్ ట్యాక్స్ పరిధిలోకి వచ్చేవారు కూడా ఈ విధంగా చేయవలసిందిగా అయితే మనవి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే దయచేసి కామెంట్ చేయండి. Thank you for watching this video. Please like, share, subscribe my channel.